యాభై వేల రూపాయలు డబ్బులు ఇస్తానన్నారు. ప్రతి కుటుంబానికి లక్ష ముప్పై వేల రూపాయలు అంటే మేజర్ సహా ఇస్తానని చెప్పారు సార్. మేమైతే అంగీకరించలేదు. అయినప్పటికీ ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు, పరిహారం ఇవ్వలేదు. బోట్లు చూస్తే లోపలే ఉన్నాయి సార్. ఇప్పుడు మేమందరం కూడా ఏ విధంగా బ్రతకాలో తెలియక మత్స్యకారులందరూ కూడా జీవనం అగమ్యగోచరంగా ఉంది సార్. దయచేసి త్వరగతిని పరిష్కారం చేసి మమ్మల్ని అందరినీ ఆదుకుంటారని మనవి సార్. అలాగనే సార్, ఒక్క నిమిషం సార్, మత్స్యకారుల గురించి మీరు ఫస్ట్ చెప్పారు సార్, చాలా సంతోషం సార్. కాకపోతే మత్స్యకారుడు ఒకసారి చనిపోతే బాడీ గల్లంత అయిపోతుంది సార్, ఒడ్డుకు రావట్లేదు. సెవెన్ ఇయర్స్ డబ్బులు ఇవ్వట్లేదు సార్ ఈ ప్రభుత్వం. సెవెన్ ఇయర్స్ ఇవ్వకపోతే అప్పటి వరకు కుటుంబ యజమాని కోల్పోయినటువంటి ఆ ఏడు సంవత్సరాలు ఒక బాడీ రాకపోతే సార్ డబ్బులు ఇవ్వట్లేదు సార్. ఇప్పుడు సెవెన్ ఇయర్స్ తర్వాత త్రీ మెన్ కమిటీ అని మూ అంటే త్రీ మెన్ కమిటీ అని ఎస్పీ, కలెక్టర్, జేడీ గారు కలిసి ఒక నివేదిక ఏర్పాటు చేస్తే ఏడు సంవత్సరాల తర్వాత ఇస్తున్నారు సార్ ఎక్స్గ్రేసియా. ఆ కుటుంబ యజమాని కోల్పోతుంది, ఆ కుటుంబ యజమాని కోల్పోతుంది సార్. ఆ కుటుంబం ఆదుకునే నాదుడు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి ఈ నేవీ సమస్యని అలాగనే ఈ మత్స్యకారుల సమస్యని చనిపోతే వెంట వెంటనే ఎక్స్గ్రేస్ వచ్చే విధంగా చేస్తారని మేము పెద్దల్ని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఉన్నాం సార్.
అన్నా, నాకు ఒక చిన్న డౌట్. ఇప్పుడు ఈ కమిటీ అనేది గతంలో కొల్లు రవీంద్ర గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసి కమిటీ ద్వారా నిర్ధారించి లేదు చనిపోయారంటే ఇమ్మీడియట్గా ఎక్స్గ్రేషియా ఇచ్చే మార్గం ఆనాడు ఉండేది. ఓకే, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే నేను చాలా స్పష్టంగా చెప్పా, ముప్పై ఒక్క రోజుల్లో ఎక్స్గ్రేషియా కుటుంబానికి అందించే బాధ్యత తీసుకుంటాము. రెండవ కూర్చోండి. రెండోది అంటే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వేటకెళ్ళిన చాలా మంది చనిపోవటం జరిగింది. వాళ్ళందరూ కూడా డబ్బులు రాలేదు. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే అందిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. మూడోది, జెట్టి గురించి కూడా మీరు చెప్పారు, ఆనాడు మినిట్స్ చేశారని మీరు అంటున్నారు అన్నారు. ఆ వివరాలు కూడా నేను మీరు నాకు ఇవ్వండి. అది ఇస్తే తప్పనిసరిగా అది నేవీ చేస్తారా లేదంటే మన రాష్ట్ర ప్రభుత్వమే చేయమంటారా, వాళ్ళకి వదిలేద్దాం. కూర్చోబెట్టి ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చేద్దాం. మన అధికారులకు వచ్చిన మొదటి రెండు సంవత్సరాల్లోనే ఒకటి జెట్టి అనేది ఏర్పాటు చేసుకుందాం. రెండోది ప్యాకేజ్ ఏదైతే అందరికి ఆమోద్యమైన ప్యాకేజ్ అందరినీ కూర్చోబెట్టి అటు నేవీ కానివ్వండి, ఇటు మత్స్యకారులు, అదేవిధంగా మత్స్యకారుల కానులు కూడా చాలా మంది కులస్తులు ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ వల్ల ఎనభై శాతం మంది మత్స్యకారులు ఉంటే ఇరవై శాతం మంది మత్స్యకారులు కానులు కూడా ఉన్నారు, రైతులు ఉన్నారు, ఇతర కులస్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉండి దీనికి ఈ సమస్యకి శాశ్వతంగా ఇది ప్యాకేజు, ఈ విధి విధి విధానాలు అందరినీ మనందరం ఒప్పుకునే విధంగా మంచి ప్యాకేజ్ ఏర్పాటు చేసి అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అదే మొదటి రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నా. దీనికి అందరి సహకారం కావాలండి.
ఒక మంచి కార్యక్రమం చేయాలంటే అందరి సహకారం కావాలి. ఇప్పుడున్న MLA లు అందరం చూస్తుంటే, వైకాపా MLA లు అందరం చూస్తుంటే వీళ్ళందరూ పెళ్లిళ్ళు చెడగొట్టేవాళ్ళండి, పెళ్లి చేసేవాళ్ళు కాదు. ఒక మంచి కార్యక్రమం జరుగుతుందంటే, ప్రజలకి ఏదో ఉపయోగపడుతుందంటే కోర్టుకి వెళ్తాం, మనలోనే చిచ్చులు సృష్టిస్తాం. ఇది వీళ్ళు చేసే ఏదో పనులు. దీని ద్వారా రాజకీయ లబ్ధి ఎలా పొందాలి, ఆర్థికంగా వాళ్ళు వ్యక్తిగతంగా ఎలా బలోపేతం అవ్వాలనేది వాళ్ళ ఆలోచన. దయచేసి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక అందరికీ సమన్వయం చేసి సరైన ప్యాకేజ్ వచ్చేదానికి చాలా కష్టమైన పని, కానీ చేద్దాం, కష్టపడదాం. మన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి దీనిపైన వర్క్ చేద్దాం. మహా అంటే సంవత్సరం పడుతుంది, అందుకే ఇంకో ఎక్స్ట్రా ఒక సంవత్సరం పెట్టుకున్నా. అటు ఇటు మళ్ళీ నన్ను అందరు రికార్డ్ చేస్తున్నారు, మీరు సంవత్సరం అన్నారు, పద్దెనిమిది నెలలు అయిందని మళ్ళీ మీరు నల్లే నిలదీస్తారు. లేదంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రిలాగా పరదాలు కట్టుకుని రావాల్సి వస్తుంది నేను కూడా. అందుకే రెండు సంవత్సరాలు అంటున్నాను. మన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ గా ఇది డిస్కస్ చేద్దాం. కానీ అందరం ఒకే ఒక మాట మీద నిలబడతాం, అది ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం. దయచేసి ఇది మీరు మీ మనసులో పెట్టుకోవాలని సభాముఖంగా కోరుతున్నా. Thank you.
Sir నమస్తే అండి. మాది నా పేరు బద్ది వెంకటరమణ, మాది కుప్పుకుంటపాలెం విలేజ్. ఈ నేవీలో బాగా మా ఊరంతా రైతులు సార్. ఈ నేవీలో ఎక్కువ భూమి పోయింది మా ఊరు నుంచే. అందరూ తక్కువ తక్కువ భూములు ఉన్నవాళ్ళు సార్, ఎకరం అర ఎకరం ఉండి అందులో పశువులు మేపుకొని పాలు తీసుకుని బతికేవాళ్ళు సార్. మొత్తం తీసుకుని ప్యాకేజీలు ఇస్తాం అవి ఇస్తాం అని చెప్పారు కానీ ఏం అవ్వలేదు. మా ఖాళీ ఊరే మిగిలింది సార్. ఊరిని ఆనుకొని.